దీని తస్సరవలబడ్డు సెక్రటరీ ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఎన్ని వీడియోలు చేసినా వాళ్ళు చూడటం లేదు సరి కదా, ఆ వీడియోల యొక్క ప్రభావం cps ఉద్యోగుల మీద పడిందే. వాళ్ళు ఇప్పుడు ఏంటంటున్నారు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారండి? తిప్పి తిప్పి కొడితే 26 జిల్లాల్లో 1,30,000 మంది లేరు. మేము ఎంతమంది ఉన్నాము? 14 లక్షల మంది ఉన్నాము. మీరు మా కోసం వీడియోలు చేయండి, మీ దగ్గర విషయం ఉంది, కనీసం గవర్నమెంట్ అన్నా మా కోసం ఆలోచిస్తుంది. ఆ cps రద్దు చేసింది అనుకోండి, మీ వీడియోలు బాగా వైరల్ అవుతాయి అని చెప్పి వాళ్ళు మెసేజ్లు చేస్తున్నారు. అది కూడా నిజమే కదా. ఈ గ్రామ వార్డు సచివాలయాల కోసం స్టేట్ వైడ్గా మన నెట్వర్క్ అంతా ఉపయోగించి వీడియోలు చేసినా కూడా 10% మంది కూడా ఆ సబ్స్క్రిప్షన్ కూడా చేయట్లేదు. అది ఫ్రీయే అయినా కూడా చేయట్లేదు. ఈసారి ఓ పని చేస్తారు, వాళ్ళు గాలికి ఒగ్గేస్తారు, ఒగ్గేసి cps ఉద్యోగులు పడతారు. సరేనా? మరి ఇంకా వాళ్ళు మనకే సాయం చేయలేనప్పుడు వాళ్ళ కోసం మనం ఎందుకు సాయం చేయాలా? ఇంకా అలా చేసేద్దాం, మరి ఇంక ఈసారి కానిచ్చేద్దాం.